మహానగరాలకు దీటుగా క్యాన్సర్ వ్యాధికి వైద్య సేవలు అందించడంలో నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ముందుందని ప్రముఖ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ రమేష్ బాబు తెలిపారు. గురువారం మెడికవర్ హాస్పిటల్స్లో జరిగిన జాతీయ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఆయన క్యాన్సర్ వ్యాధి నివారణకు పలు సూచనలు చేశారు. క్యాన్సర్ వ్యాధి వచ్చిందని తెలియగానే ముందుగా తాము చనిపోతాము అన్న అపోహతో బాధపడుతుంటారని ఇకపైన అలాంటి అపోహలకు తావులేదని ఆయన అన్నారు. వైద్య రంగంలో వస్తున్న విప్లవాత్మకమైన మార్పుల వల్ల ఎన్నో అధునాతన వైద్య విధానాలు అందుబాటులోకి వచ్చాయని దీంతో క్యాన్సర్ వ్యాధిని జయించవచ్చని ఆయన పేర్కొన్నారు. క్యాన్సర్ వ్యాధికి నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో అత్యాధునిక వైద్య పరికరాలు కలిగి ఎన్నో కష్టతరమైన ఆపరేషన్లు సైతం విజయవంతం చేయగలుగుతున్నామన్నారు. క్యాన్సర్ వ్యాధిని స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా ముందుగానే తెలుసుకుని వైద్యులను సంప్రదించి చికిత్స చేయించుకోవాలన్నారు.
నెల్లూరులో మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్లో క్యాన్సర్కి ఆపరేషన్లు, కీమోథెరపీ, రేడియోథెరపీ మూడు విభాగాలు సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ చేస్తున్నాము. దానికి సంబంధించిన పెట్ స్కాన్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. జనరల్గా క్యాన్సర్ అనగానే మేజర్ హాస్పిటల్స్ అంటే కార్పొరేట్ హాస్పిటల్స్ చెన్నై, హైదరాబాద్, బెంగళూరు అలా వెళ్ళాలనుకుంటూ ఉంటారు. క్యాన్సర్ అనేది చాలా పెద్ద జబ్బు అని అనుకుంటూ ఉంటారు. అది చాలా తప్పండి. మన దగ్గర అన్ని రకాల క్యాన్సర్లకి విజయవంతంగా ట్రీట్మెంట్ ఇస్తున్నాం. చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ కూడా మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాం, సక్సెస్ఫుల్గా ట్రీట్ చేస్తున్నాం. ఉదాహరణకి ప్యాంక్రియాటిక్ సర్జరీ అనేది విపుల్స్ చేయాలి. ఆ విపుల్ సర్జరీ అనేది మనం చేసే సర్జరీస్లో చాలా క్లిష్టతరమైన ఆపరేషన్. ఈ ఆపరేషను జనరల్గా 8 to 12 hours చేస్తూ ఉంటారు. మన దగ్గర ఇప్పుడు ఈ లాస్ట్ 1 ఇయర్లోనే దాదాపు 12 సర్జరీలు సక్సెస్ఫుల్గా చేశాము. ఇక్కడ నెల్లూరులో ఈ సర్జరీ అనగానే చెన్నై అడయార్కి కానీ, అపోలోకి కానీ, చెన్నై అపోలో కానీ ఇటువంటి హాస్పిటల్స్ పంపిస్తుంటారు. మేము ఇక్కడ సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. నెక్స్ట్ అది కూడా మన దగ్గర లివర్ సర్జరీస్ 2 సక్సెస్ఫుల్గా చేశాము. రైట్ హెపటెక్టమీ, లివర్లో లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ హెపటెక్టమీ రెండు కూడా సక్సెస్ఫుల్గా చేశాము.
దాని తర్వాత ఓవేరియన్ క్యాన్సర్కి అడ్వాన్స్డ్ సర్జరీ అంటే హైపెక్ సర్జరీ. హైపెక్ సర్జరీ అంటే ఏంటంటే శస్త్రచికిత్స చేసే సమయంలోనే పొట్ట లోపల hot water plus chemotherapy drug 41 degree centigrades maintain చేస్తూ ఒక 1.5 అవర్ సేపు డయాలసిస్ మిషన్ మాదిరిగానే హైపెక్ మిషన్ ఉంటుంది. ఆ మిషన్ ద్వారా పొట్టనంతా కడుగుతారనమాట సర్జరీ చేసిన తర్వాత. దీనివల్ల ఏంటంటే క్యాన్సర్ మళ్ళీ వచ్చే అవకాశము చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఇది కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే ఇప్పుడు మేజర్ సిటీస్లో చేస్తూ ఉంటారు. మన దగ్గర నెల్లూరులో మన మెడికవర్ హాస్పిటల్లో ఇప్పుడు సక్సెస్ఫుల్గా 2 సర్జరీలు చేశాము. 2 కూడా సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ అయ్యాయి. నెక్స్ట్ కొంతమంది
మిగతా ఆర్గాన్స్కి సంబంధించి కూడా advanced laparoscopic surgeries, fertility preserving surgeries, అంటే యంగ్ పేషెంట్స్లో ఒవేరియన్ ట్యూమర్స్ ఏదన్నా వస్తే ఓన్లీ ట్యూమర్ వరకు తీసి కీమోథెరపీ ద్వారా వాళ్ళకి ఫెర్టిలిటీ కాపాడే అవకాశం ఉంటే వాళ్ళకి ఫెర్టిలిటీ కాపాడే సర్జరీస్, ఇట్లాంటివన్నీ మేము నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో చేస్తున్నాము. ఇలాంటివన్నీ జనరల్గా సిటీస్కి వెళ్తేనే అందుబాటులో ఉంటాయని అనుకుంటారు, కానీ నెల్లూరులో కూడా మెడికవర్ హాస్పిటల్లో ఇలాంటివి అందుబాటులో ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే prevention is better than cure అంటారు. అట్లాగే early detection leads to best treatment, best cure rate. So ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా మేము ఎవ్రీ మంత్ పోయిన అక్టోబర్ నెలలో బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసాము. ఈ నెలలో నవంబర్లో లంగ్ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. అట్లా ఏ నెలకు ఆ నెలకు సంబంధించిన క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ దానికి తగ్గ డిస్కౌంట్ రేట్లో దానికి తగ్గ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తూ సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయటం అనేది కూడా మా యొక్క బాధ్యతగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకుని మేము అట్లా ప్రమోట్ చేస్తూ ఉన్నాము. సో ఈ సేవలన్నీ.
నేను doctor M Harikanth, radiation oncologist, Medicover hospitals, Nellore. Main radiation అనేది క్యాన్సర్ చికిత్సలో ఒక భాగం, సర్జరీ, కీమోథెరపీతో పాటు. ఇప్పుడు రేడియేషన్ అంటే చాలామందికి భయం ఉంటుంది, కరెంటు పెడుతున్నారు అని. కానీ కరెంటు కాదు, పవర్ఫుల్ ఎక్స్రేస్ అంతే. అది పెయిన్లెస్ ట్రీట్మెంట్. అది అందరికి ఒక అపోహ ఉంది. ఇప్పుడు మనకి రేడియేషన్ వచ్చి మెయిన్ చాలా పార్ట్స్లో ఇస్తాం, చాలా క్యాన్సర్స్లో ఇస్తాం. వాటిల్లో మనకి డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి. మనకి టెక్నిక్స్ వచ్చి ఐఎంఆర్టీ ఉంటుంది, ర్యాపిడ్ ఆర్క్ వీమ్యాట్ అని ఉంటాయి, ఐజీఆర్టీ అని ఉంటుంది, ఎస్బీఆర్టీ. ఇవన్నీ మనకి టెక్నిక్స్, డిఫరెంట్ టెక్నిక్స్ ద్వారా ఇస్తాం. ఇప్పుడు మనకి టెక్నిక్ పెరిగే కొద్దీ సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ అవుతాయి. సో పేషెంట్ కూడా ఈజీగా ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి నోటి క్యాన్సర్లు తీసుకుంటే మనకి లాలాజలం వచ్చేదానికి చెవి దగ్గర మనకి పరోటిడ్ గ్లాండ్స్ అని ఉంటాయి. ఇప్పుడు మనకి రెండు గ్లాండ్స్కి డోస్ ఎక్కువ వెళ్ళిందంటే రేడియేషను, సో లాలాజలం తగ్గిపోయి పేషెంట్ ఇంకా జీవితకాలం డ్రై మౌత్ అంటే నోరు ఎండిపోయి అలా ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి హయ్యర్ టెక్నిక్స్ వాడామనుకోండి, మనకి ఎక్కడ అందుబాటులో ఉన్నాయి మెడికవర్ హాస్పిటల్స్లో హయ్యర్ టెక్నిక్స్, దాంట్లో మనకు స్పేర్ చేసుకోవచ్చు పెరోటిడ్ గ్లాండ్స్ని. సో అలా మనం ప్రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఇలాగ మనకి అన్ని హయ్యర్ టెక్నిక్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు మనకి ప్రోస్టేట్ క్యాన్సర్ అంటాం, ఇది మగవారిలో వచ్చేది. దాంట్లో ఉన్నప్పుడు మనకి ప్రోస్టేట్లోనే మనకి క్యాన్సర్ ఉంటే, అంటే మిగతా చోట్ల ఎక్కడికి స్ప్రెడ్ కాకుండా ప్రోస్టేట్ బయటికి ఎలా, దాన్ని పూర్తిగా మనం తక్కువ రోజుల్లోనే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అంటే SBRT అంటాం, ఇది హయ్యర్ టెక్నిక్. దాన్ని కూడా మనకి ఇప్పుడు ఆరోగ్యశ్రీలో గవర్నమెంట్ మనకు అందిస్తుంది. 20 రోజుల్లోనే ట్రీట్మెంట్ అయిపోతుంది. దాంతోపాటు మనకి ఇక్కడ బ్రాకీథెరపీ అని ఉంది. బ్రాకీథెరపీ అంటే మనకు మెయిన్లో గర్భాశయ ముఖ ద్వార క్యాన్సర్లో ఇస్తాము. అది మనకి 3 ట్రీట్మెంట్లు చేసుకుంటే సరిపోతుంది. సర్విక్స్ క్యాన్సర్, గర్భాశయ ముఖ ద్వార క్యాన్సర్లు లేదా ఆపరేషన్ అయిన ఎండోమెట్రియం అంటే గర్భాశయ క్యాన్సర్స్, వీటికి ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. దాంతోపాటు మనకి పెట్ సిటీ ద్వారా కూడా మన రేడియేషన్కి పెట్ సిటీ కూడా ఒక్కసారి అవసరం అవుతుంది. సో దాన్ని మనం పెట్ సిటీని రేడియేషన్ స్కాన్తో పాటు ఫ్యూజ్ చేసుకుంటే మనకి ఇంకా ఇది ప్లానింగ్ సెన్సిటివిటీ అది పెరుగుతుంది. కాబట్టి మనకి యాక్యురేట్గా ట్రీట్మెంట్ ఇచ్చేదానికి కుదురుతుంది. అలాంటి ఫెసిలిటీస్ అన్నీ మనకి ఇక్కడ ఉన్నాయి. సో మీరందరూ వాటిని ఉపయోగించుకుంటున్నారని ఆశిస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.